Hey guys, welcome to our YouTube channel let's make boba tea with me. ఇక్కడ బోబా టీ ప్రిపరేషన్ కోసం నేను సాబుదానాన్ని తీసుకున్నాను. వీటిని పౌడర్ లాగా చేసుకోవాలి, గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. దీంట్లోనే కార్న్ స్టార్చ్ అలాగే షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బీట్రూట్ జ్యూస్ని తీసుకున్నాను కలరింగ్ కోసం. ఇందులో కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని రౌండ్గా పర్ల్స్ లాగా చేసుకున్నాను. వీటిని బాయిల్ అవుతున్న వాటర్లో వేసేసుకోవాలి ఒక 10 మినిట్స్. ఇక్కడ బోబా టీ ప్రిపరేషన్ కోసం ఇక్కడ నేను బ్లాక్ కాఫీ తీసుకున్నాను. దాంట్లోనే బాయిల్డ్ మిల్క్ అలాగే రోజ్ సిరప్ని వేసుకున్నాను. దీంట్లో బోబా పర్ల్స్ని ఒక గ్లాస్లో వేసుకొని ఈ మిల్క్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేశాను బట్ వీడియోలో చూపించలేదు. నేను ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూల్ అయ్యాక టేస్ట్ చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఇది మార్కెట్లో మనకి 120లో దొరుకుతుంది. నేను ఇంట్లోనే చేశాను చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే